మనవాడు కాకపోతే చంపేయి, మనవాడు కాకపోతే పొడిచేయి, మనవాడు కాకపోతే నరికేయి అనే దుష్ట ఆలోచన నేర్పించిన వాడు కాదు యేసుక్రీస్తు. అందుకే ప్రపంచం అంతా ఆయన ఆరాధిస్తుంది, ప్రపంచం అంతా ఆయన ఓన్ చేసుకుంది. యేసుప్రభు ఎవరంటే నావాడు అంటాం. ఇప్పుడు నావాడు నీ దేశంలో పుట్టాడా, ప్రాంతంలో పుట్టాడా, నీ జాతిలో పుట్టాడా, అయినా కూడా నావాడనే అంటాం యేసుక్రీస్తుని. ఎందుకు నావాడు అంటున్నావు అంటే ఆ విదేశీయుడిని ఎందుకు ఆరాధిస్తున్నారు అని ఎవడు అనడానికి సరిపోడు. ఎందుకంటే జాలికి దేశీయత విదేశీయత లేదు. గాలికి లేని జాతీయత దేశీయత, భూమికి లేని దేశీయత జాతీయత విదేశీయత, నీటికి లేని విదేశీయత, ఇక ప్రపంచంలో ఎన్నిటికో లేదు విదేశీయత వీళ్ళకి. కానీ జాలికి, కరుణకి, కనికరానికి, ప్రేమకి విదేశీయత ఉంటుందా? ఇది విదేశీ ప్రేమ, ఇది స్వదేశీ ప్రేమ ఎవరైనా అనగలరా? ఎక్కడైనా తల్లి పాలకు విదేశీయత ఉందా? లేదే. ఆ తల్లి ప్రేమకుందా? లేదే. ఆ తండ్రి ప్రేమకుందా? లేదే. గాలికి, నీటికి, ఆకాశానికి ఉందా? ఇవన్నీ యూనివర్సల్ అయినప్పుడు మరి యేసుక్రీస్తు ఆయన చూపించిన ప్రేమ, ఆయన చూపించిన కరుణ, ఆయన చూపించిన త్యాగం ఎందుకు విదేశీ అవుతుంది?